అందరికీ నమస్కారం అండి. కథ పేరు పాపే నా ప్రాణం. రచన కె లక్ష్మీ శైలజ. చదువుతున్నది పద్మావతి. పుట్టినప్పుడు మనిషి మనసు తెరిచి ఉండును, ఆ పురిటికందు మనసులో దైవముండును. పక్షుల కిలకిలా రావాల్లాగా చిన్నపిల్లల కిలకిలా నవ్వులు గాల్లో తేలి వచ్చి అందరి మనసులకు ఆహ్లాదాన్ని ఇస్తున్నాయి. కిటికీలో నుంచి బాలసదనం గ్రౌండ్లో ఆడుకుంటున్న ఆ పిల్లల ఆటలు చూస్తూ, అమ్మా, చిన్నపిల్లలు ఎంత ముద్దుగా ఉంటారో కదా అంది శ్రీరాగ. అవును, మొదట పాలబుగ్గలు పెద్ద పెద్ద కళ్ళతో బోసి నవ్వులు నవ్వుతూ ఉంటారు. తర్వాత అమాయకంగా మనలను చూస్తూ రకరకాల ప్రశ్నలు అడుగుతూ ముచ్చటగా ఉంటారు అంది వాళ్ళమ్మ శ్రీకళ. మరి అలాంటి చిన్నపిల్లలను ఎందుకమ్మా తల్లిదండ్రులు ఇలా వదిలేశారు అంది ఆవేదనగా శ్రీరాగ. రాగా, అది వారి పరిస్థితుల ప్రభావం వల్ల అయి ఉంటుంది, అంతేకాని వాళ్ళకు పిల్లలంటే ఇష్టం లేక అయి ఉండదులే అంది శ్రీకళ. రాగా అని తల ఆడిస్తూ ఇంకేం మాట్లాడకుండా తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని బయలుదేరింది. సాయంత్రం వంటల ఏర్పాటు చూడాలి అనుకుంటూ. ప్రభుత్వం వారి అనాథ బాలల సదనంలో శ్రీరాగ సూపరింటెండెంట్గా పనిచేస్తుంది. అక్కడ 10వ తరగతి వరకు చదువుకునే పిల్లలు ఉన్నారు. ప్రభుత్వం వారే వారి భోజనం, వసతి ఖర్చంతా భరించి చదివిస్తారు. శ్రీరాగ రోజు ఉదయం ప్రార్థన నుంచి వారితో కలిసిమెలిసి తిరుగుతూ ఆనందంగా ఉంటుంది. రాత్రి కూడా బాలసదనంలోనే 15 రోజులు తను, 15 రోజులు మ్యాట్రన్ పడుకుంటారు. పక్కనే ఉన్న వర్కింగ్ ఉమెన్ హాస్టల్లో రాగ ఉంటుంది. ఆ రోజు ఉదయం శ్రీరాగను చూడటానికి ఊరు నుండి వాళ్ళమ్మ శ్రీకళ వచ్చినందున మధ్యాహ్నం భోజనానికి వర్కింగ్ ఉమెన్ హాస్టల్కు వచ్చింది ఆమె. రేపు అమ్మ ఊరికి వెళ్తుందని ఆ మధ్యాహ్నం అమ్మ దగ్గరకు వచ్చింది. ఆ రోజు పిల్లలందరూ చదువుకొని అన్నం తిని పడుకున్న తర్వాత సదనమంతా పర్యవేక్షించి వచ్చింది. సదనం చుట్టూ కాంపౌండ్ వాళ్ళు 3 అడుగులే ఉంది. ఈ మధ్య ఆ గోడ ఎత్తు పెంచటానికి ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ఎస్టిమేషన్ వేయించారు. 60 మంది ఆడపిల్లలు, ఎవరికీ ఏమీ ఇబ్బంది రాకుండా చూసుకోవాలి అనుకుంటూ బాలసదనంకి సంబంధించిన రిజిస్టర్స్ కొన్ని రాసుకుంటూ ఉండిపోయింది రాగ. రాత్రి 8 గంటల సమయంలో కలెక్టర్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది. ఆయాను తీసుకొని ఆటోలో అక్కడికి వెళ్ళింది రాగ. ఈ రోజుల పాప ఈరోజు ఉదయం 5 గంటలకు జేసీ గారి బంగ్లా ముందు దొరికింది. మీరొచ్చి పాపను తీసుకెళ్లి రక్షణ కల్పించండి అని సూపరింటెండెంట్ గారు చెప్పారు. పాపను చూస్తే చిన్న పాప. ముందు పాప ఆరోగ్యం ఎలా ఉందో డాక్టర్ గారితో టెస్ట్ చేయిస్తాము సార్ అంది శ్రీరాగ. ఉదయం హాస్పిటల్కి పంపారు, వారిచ్చిన మందులు వాడుతూ మీరు పాపను జాగ్రత్తగా చూడండి అన్నారు ఆయన. అలాగే సార్ అన్నాడు రాగ. పాపను చూసి శ్రీరాగ అయ్యో అనుకుంది. డిపార్ట్మెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి ఫోన్ చేసి విషయం చెప్పి ఆయా సహాయంతో 4 జతల బట్టలు, పాలపొడి ప్యాకెట్ కూడా తెప్పించుకొని బాలసదనానికి తీసుకుని వెళ్ళింది.
నువ్వు జాలిపడే కొద్దీ నీకే ఇలాంటి సంఘటనలు ఎదురవుతున్నాయి అంది కొంచెం బాధగా శ్రీకళ. అవునమ్మా, ఈ పాపను 2 రోజుల్లో మా డిపార్ట్మెంట్ వాళ్ళు హైదరాబాద్లో శిశువిహార్కి తీసుకొని వెళ్తారు. అంతవరకు జాగ్రత్తగా చూడాలి అంది పాపను జోకొడుతూ. అయినా జాయింట్ కలెక్టర్ గారి బంగ్లా ముందు వదిలారంటే పాపను ప్రభుత్వం వారు జాగ్రత్తగా చూస్తారనే విషయం తెలిసిన వాళ్ళే ఉండాలి అంది ఆలోచనగా శ్రీకళ. అవునమ్మా, అక్కడ ఆఫీసులో కూడా అందరూ అదే అనుకుంటూ ఉన్నారు అని శ్రీరాగ కూడా ఆలోచనలో పడింది. ధన ధన ధనం అని శబ్దం చేస్తూ వెళ్తుంది మద్రాసుకు వెళ్ళే రైలు. రైల్లో కిటికీ పక్కనే కూర్చున్న కళ్యాణి తను అనుకున్న స్టేషన్లో ట్రైన్ ఆగటం కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తుంది. కళ్ళ వెంట నీళ్లు ధారాపాతంగా ప్రవహిస్తున్నాయి. తన కలల రూపాన్ని ఇంకొద్దిసేపట్లో తిరిగి చేరుకోబోతున్నందుకు ఆమె ఉద్వేగంగా ఉంది. ఉదయం 10 గంటలు దాటింది. మెల్లగా బాలసదనం వెనుకవైపు కాంపౌండ్ వాలి ఎక్కి లోపలికి జారాడతను. కిచెన్ పక్క నుంచి నడిచి డైనింగ్ రూమ్ దాటాడు. వంట వాళ్ళిద్దరూ బిజీగా ఉన్నారు. కిటికీ పక్క నుంచి హాల్లోకి చూశాడు. ఉయ్యాల్లో పాప నిద్రపోతుంది. మిగతా పిల్లలు స్కూలుకు వెళ్ళినందున ఎవరూ లేరక్కడ. ఆయా అటువైపు చెట్లకు నీళ్లు పోస్తుంది. శ్రీరాగ వాళ్ళమ్మ ఊరు వెళ్తున్నందున బాలసదనం వాకిట్లో ఆటో ఎక్కిస్తూ మాట్లాడుతుంది. అతను ఆటో వెళ్లే వరకు ఆగాడు. ఆ తర్వాత శ్రీరాగ హాస్టల్లో తన రూమ్కి వెళ్ళింది. వాళ్ళమ్మను పంపిన తర్వాత తన హ్యాండ్ బ్యాగ్ తెచ్చుకోవటానికి. అప్పుడు చిన్నగా పాపను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు అతను. వేడి నీళ్లతో స్నానంతోనూ డాక్టర్ గారిచ్చిన డ్రాప్స్ వల్లను పాప గాఢ నిద్రలో ఉంది. అతను మెయిన్ గేటును నెమ్మదిగా తీశాడు. పాపను తీసుకుని గేటు దాటాడు. గేటు తీసిన శబ్దానికి ఆయా ఎవరు అంటూ చేతిలో ఉన్న నీళ్ల పైపును చెట్ల మొదట్లో వదిలి గేటు వైపుకు వచ్చింది. ఆమె వచ్చేటప్పటికి అతను వడివడిగా అడుగులు వేసుకుంటూ ఎదురుగా ఉన్న చిన్న సందులోకి వెళ్ళిపోయాడు. అతను ఎవరైంది ఆమె కనుక్కోలేకపోతుంది. అందరినీ పిలిచి గట్టిగా అరుస్తుంది. అయ్యో, పాపని ఎవరో ఎత్తుకొని పోతున్నారు, రండి రక్షించండి అని ఆయా గట్టిగా అరుస్తుంది. ఎవరు తీసుకెళ్తున్నది ఆమెకి అర్థం కాలేదు. ఆ సందులో నుంచి రైల్వే స్టేషన్కి అడ్డదారి ఉంది. 5 నిమిషాల్లో అతను స్టేషన్కి వెళ్ళగలడు. కళ్యాణి ఫోన్ రింగ్ అయింది. అమ్మా, ఒక్కరే వెళ్తున్నారు, ఏమీ ఇబ్బంది లేదు కదా ఆదుర్దాగా అడిగింది కస్తూరి. లేదు కస్తూరి, నాకేమీ ఇబ్బంది లేదు. ట్రైన్ నెల్లూరు దాటింది, ఇంకా కొద్దిసేపేలే అంది కళ్యాణి ధైర్యంగా. సరేనమ్మా, మీరందరూ క్షేమంగా కలుసుకున్న తర్వాత నాకు ఫోన్ చేయండి అమ్మా. ఇక్కడ మీరు ఒక్కరే ఒంగోలులో ఉన్న మీ చెల్లి దగ్గరికి వెళ్తున్నారని మీ అత్త ఇంటి వాళ్ళు అనుకుంటున్నారు. మీరు ఒంగోలుకు వెళ్లకుండా కందుకూరులో దిగి మళ్ళీ వెనక్కి వెళ్ళే మద్రాసు ట్రైన్ ఎక్కారని వాళ్ళు ఊహించలేదు.
మీరు చెప్పినట్లు మొన్న పాపను తీసుకెళ్లి నెల్లూరులో జాయింట్ కలెక్టర్ గారి బంగ్లా దగ్గర వదిలాం. నిన్న ఉదయం పేపర్లో పాప జాగ్రత్తగా బాలసదనంలో ఉన్నట్లు చదివాం. మీరు జాగ్రత్త అమ్మా అంది కస్తూరి. అవునవును, నెల్లూరు స్టేషన్ వస్తుంది, నేను మళ్ళీ చేస్తాను అంటూ గబగబా ఫోన్ పెట్టేసి మొహానికి చేతిని అడ్డం పెట్టుకొని కీలో కనపడకుండా వెనక్కి కూర్చుంది కళ్యాణి. ఆయా అరుపుకు పక్కనున్న వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉండే వంట చేసే వాళ్ళిద్దరూ, బాలసదనంలో వంట చేసేవాళ్ళు బయటకు వచ్చారు. చుట్టూ ఎవరింట్లో కూడా మగవాళ్ళు లేరు. అందరూ బయటికెళ్లారు. ఉన్నది ఆడవాళ్లే. ఈలోపు రాగ కూడా వచ్చింది. ఆమెతో పాటు ఆయా ఇంకా వంట చేసే ఆడవాళ్ళు కూడా ఆ సందులో కొంత దూరం అతని కోసం పరిగెత్తారు. కానీ అతను కనపడలేదు. వాళ్ళు వెనక్కొచ్చి రోడ్లో వచ్చిన ఒక ఆటో అతన్ని, కరెంట్ రీడింగ్ చూడటానికి వచ్చిన అతన్ని, వ్యాన్లో గ్యాస్ సిలిండర్స్ ఇవ్వటానికి వచ్చిన అతన్ని, గులాబీ పూలు సైకిల్లో తెచ్చి అమ్ముతున్న అతన్ని అందరినీ బతిమిలాడి విషయం గబగబా చెప్పి పాపను తీసుకెళ్లిన అతన్ని పట్టుకోమన్నారు. వెంటనే అందరూ ఆ సందులో పరిగెత్తారు. తను కూడా పరిగెడుతూ రాగ పోలీసుకి ఫోన్ చేస్తుంది. ఆడవాళ్ళు వెనుకబడిపోయారు. మగవాళ్ళు కొంచెం స్పీడుగానే పరిగెత్తారు. అతను సందులోకి తిరగగానే పాపను తీసుకెళ్లి పరిగెత్తాడు. సందు ఆగిపోయి రైల్వే ట్రాక్ కనపడుతూనే ట్రాక్ పక్కగా ఉన్న రోడ్డు మీద పరిగెడుతూ వెనక్కి చూశాడు. ఎవరూ వెనక రావటం లేదు. అయినా స్పీడుగానే పరిగెత్తాడు. దూరంగా వేదాయపాలెం రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. ఇంకొక 2 నిమిషాలకి వెనకాల రైలు కూత వినిపించింది. అమ్మయ్య, తను స్టేషన్ చేరుకోగలడు అనుకున్నాడు. కళ్యాణి వాష్ బేసిన్ దగ్గర నిలబడి కస్తూరికి ఫోన్ చేసింది. చిన్నగా మాట్లాడుతూ, కస్తూరి, ట్రైన్ నెల్లూరు దాటింది. నువ్వు సహాయం చేయబట్టే ఇదంతా జరిగింది. మగపిల్లవాడు పుట్టలేదని పాపను మందు పెట్టి చంపేద్దామనుకుంది మా అత్త. కొడుకైనా కూతురైనా నా పిల్లలే కదా. అమ్మాయిని నేను చక్కగా పెంచుకొని వాళ్ళకు చూపిస్తాను. 4 రోజుల క్రితం వాళ్ళ మాటలు నేను విన్నాను కాబట్టి నా పాపను నేను కాపాడుకుంటూ ఉన్నాను. 2 నెలల క్రితం నా భర్త బార్డర్లో ఎదురుకాల్పుల్లో చనిపోబట్టి మా అత్త మా మరిది ఇలా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు. నేను ఒక్కదాన్నే కాబట్టి ఏమైనా చేయవచ్చు అనుకున్నారు. నాకు డెలివరీ తర్వాత ఉద్యోగం వస్తుందని కూడా అసూయగా ఉన్నారు. నీకు మీ ఆయనకు కూడా నేనెంతో రుణపడి ఉంటాను. పాపను తీసుకొని వెళ్ళి నెల్లూరులో వదిలి మీరు నాకు చాలా సహాయం చేశారు. నా భర్త మీ పెళ్లికి సహాయం చేసిన దానికి రుణం తీర్చుకుంటున్నారు. కానీ నీ భర్తకేమీ ఆపద కలగకుండా చూసుకోండి. పాపను ఆసుపత్రిలోనే ఎవరో ఎత్తుకుపోయారని మా అత్త వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అదిగో స్టేషన్ వస్తుంది. పాపను నేను తీసుకున్న తర్వాత ఫోన్ చేస్తాను. ఉంటాను మరి అంది కళ్యాణి. అలాగేనమ్మా అని ఫోన్ పెట్టేసింది కస్తూరి. ఇంతలో తన వెనుక దూరంగా మనుషులు రావటం కనిపించింది అతనికి. ఆ వ్యక్తి రోడ్డు మీద పరిగెడుతున్నాడు. అతని చేతిలో చిన్న పాప ఉంది. అతని వెనుక నలుగురు మనుషులు అతని వెంట తరుముతున్నారు. రైలు వెళ్ళి స్టేషన్లో ఆగుతుంది నెమ్మదిగా. అతను ఇంకా త్వరగా పరిగెడుతున్నాడు. కళ్యాణి 5 నిమిషాల నుండి పెట్టె ద్వారం దగ్గర నిలబడి 2 కమ్మీలు పట్టుకొని చూస్తుంది.
చివరగా ఉన్న జనరల్ పెట్టెలో ఉందామె. పాపతో అతను కనపడగానే ఆమె ఆదుర్దాగా తల వంచి చూస్తుండగా ట్రైన్ ఆగింది. అతను పరిగెడుతూనే ఉన్నాడు. వెనకాల వచ్చే మనుషులు అతనితో పరిగెత్తలేక ఆయాసంతో ఎప్పుడో ఆగిపోయారు. ఇతను 25 సంవత్సరాల వాడు, వాళ్ళు 40 సంవత్సరాల వాళ్ళు. ఇంకా 20 అడుగుల దూరంలో అతను ఉండగా ట్రైన్ కూత పెట్టింది. అతను చెయ్యి ఊపటం ఆమెకు అర్థమవుతున్నా ఆమె కంగారుతో ఉంది. అతను వద్దమ్మా ఎక్కేయండి అంటున్నాడు. ట్రైన్ శబ్దానికి పాప లేచి ఏడుస్తుంది. అతను చెయ్యి ఊపటం ఆమెకు అర్థమవుతున్నా ఆమె కంగారుతో ఉంది. ఎక్కకుండా పాపను అందుకోవటానికి చూస్తుంది. అతను 5 అడుగుల దూరానికి వస్తుండగా ఆమె ట్రైన్ ఎక్కింది. ట్రైన్ కదులుతుంది. అతను పాపను ఆమెకు అందిస్తూ ట్రైన్తో పాటు నడిచాడు. ఆమె పాపను అందుకుంది. అతను నమస్కారం చేశాడు. ఆమె కన్నీళ్లతో వెనక్కు నడిచి పెట్టెను ఆనుకొని పాపతో సహా అతనికి నమస్కరించింది. ట్రైన్ స్పీడ్ అందుకుంది. పెట్టె నిండుగా ఉన్న జనం ఆమెను పట్టించుకోలేదు. ఆమె ఒక 2 నిమిషాల తర్వాత తన పక్కన కూర్చున్న అమ్మాయి సహాయంతో తన సీట్లో కూర్చొని పాపను సముదాయించింది. కళ్యాణికి 2 రోజుల క్రితం ఆసుపత్రిలో జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. కళ్యాణి డెలివరీ అయిన రెండో రోజు రాత్రి ఆసుపత్రి వరండాలో ఆమె అత్తగారు ఫోన్లో మాట్లాడిన విషయాలు పాప పక్క సర్దటానికి లేచినప్పుడు కళ్యాణికి వినపడ్డాయి. ఒరే గోపాలం, ఆ చంటి బిడ్డను ఆసుపత్రి నుంచే ఎత్తుకొని పోయి ఎక్కడో ఓ చోట మందు పెట్టి పాత పెట్టేసేయి, పీడా వదులుతుంది. లేకుంటే మీ బిడ్డే కదా, ఆ బిడ్డను పెంచడానికి ఇల్లో వాకిలో రాసేయమంటే మనమెక్కడ చూస్తాం. కళ్యాణికి ఉద్యోగం ఎలాగూ ఇస్తారు, వీలైతే నువ్వు మారు మనువు కూడా చేసుకోవచ్చు అని చిన్న కొడుక్కి ఆశ పెడుతూ చెప్తుంది. అంటే నా బిడ్డను తీసుకెళ్తారా అమ్మో అనుకుంటూ కళ్యాణి వణికిపోయింది. ఈ పరిస్థితులలో ఏం చేయాలో తోచటం లేదు. అత్తగారు లోపలికి వచ్చి నిద్రపోయిన తర్వాత లేచి కస్తూరికి మెసేజ్ చేసింది. వెంటనే కస్తూరి నుంచి రిప్లై వచ్చింది. వెంటనే తానేమి అనుకున్నది రాసింది. కస్తూరి, మా ఆయన మీ ఆయన స్నేహితులు కాబట్టి ఈ సహాయం చేసి స్నేహితుని కూతుర్ని కాపాడమని మీ ఆయన్ని కోరుతున్నాను. సెలవు మీద వచ్చిన మీ ఆయన్ను ఈ పని చేసి నా పాపను కాపాడమని ప్రార్థిస్తున్నాను. ఇది మారుమూల చిన్న ఆసుపత్రి కనుక సీసీ కెమెరాలు లేవు. జాగ్రత్తగా ఎవరికీ చిక్కకుండా చేయవలసినదిగా కళ్ళనీళ్లతో అభ్యర్థిస్తున్నాను అని కూడా రాసింది. ఆ తర్వాత గంట కస్తూరి భర్త రావటం, పాపను తీసుకెళ్లి కస్తూరికి ఇవ్వటం జరిగిపోయింది. ఇద్దరూ నెల్లూరు వెళ్ళి పాపను జేసీ గారి బంగ్లా ముందు ఉదయం 4:30కి ఉంచారు. వాచ్మెన్ వచ్చి పాపను చూసి లోపలికి తీసుకువెళ్ళటంతో అమ్మయ్య అని గాలి పీల్చుకున్నారు. తర్వాత విషయాలు ఒక్కొక్కటి గమనిస్తూ బాలసదనం దగ్గర పరిస్థితిని తెలుసుకుంటూ ఉన్నారు. కళ్యాణి వాళ్ళకి వివరంగా చెప్పింది. నేను అదే బాలసదనంలో 10వ తరగతి వరకు చదివాను. ఇలా ఎవరైనా పిల్లలు దొరికితే ముందు ఆసుపత్రిలో ఉంచి తర్వాత మా బాలసదనంకి అప్పగిస్తారు. కాబట్టి పాప ఖచ్చితంగా అక్కడికే వస్తుంది. అక్కడ నుండి తీసుకొని నాకు ట్రైన్లో అందించగలిగితే వెంటనే నేను మద్రాసు చేరిపోతాను.
ఆ తర్వాత పాపను నిద్రపుచ్చి కళ్యాణి కస్తూరికి మెసేజ్ చేసింది. అంతా క్షేమం, thank you కస్తూరి అని. కళ్యాణి ధైర్యం చెప్పినందువల్ల బాలసదనం దగ్గరే కస్తూరి కూడా ఉండి భర్తను వెనుక నుంచి లోపలికి వెళ్ళి పాపను తీసుకొని వెళ్ళమంది. దొంగతనం తప్పే, కానీ దేశం కోసం వీరమరణం పొందిన ఒక వీర సైనికుని కూతురు అన్యాయంగా హతమైపోవటం న్యాయం కాదు. కాబట్టి స్నేహితుని ఆత్మ శాంతించటం కోసం నా సైనిక శక్తిని ఉపయోగిస్తాను అని అతను భావించి పాపను తీసుకెళ్లి ట్రైన్లో కళ్యాణికి అప్పగించాడు. అందువల్లనే సామాన్య జనం ఆ జవాను పరుగును అందుకోలేకపోయారు. వాళ్ళ పాపను వాళ్ళకే చేర్చటం కాబట్టి ఇది దొంగతనం అవదు అని అనుకొని దేశానికి సేవ చేసినట్టుగానే చనిపోయిన తన స్నేహితుని కూతుర్ని కాపాడాడు ఆ సైనికుడు. పాప బ్రతుకున్నట్టుగా అత్తగారికి తెలియకూడదనే ఇలా ఆలోచించింది కళ్యాణి. లేకుంటే పోలీస్ లేదా కలెక్టర్ గారి సహాయం తీసుకుంటే ఇలా పాపను ఎత్తుకొచ్చే పని కూడా ఉండదు. ఈ కష్టమేమీ తెలియని ఆ పసి హృదయం అమ్మ ఒళ్ళో చేరి హాయిగా నిద్రపోతుంది. పాపే నా ప్రాణం అంటూ కళ్యాణి పాప తల నిమురుతోంది ఆప్యాయంగా. కథ సమాప్తం.